చూడొచ్చండి. ఇది ఒక 2bhk flat అండి. లొకేషన్ వచ్చేసి AT అగ్రహారం అండి, సెకండ్ లైన్, గుంటూరు. ఈ 1100 SFT వస్తుందండి ఫ్లాట్ అయితే. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు బయట నుంచి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి ఇది. ఫస్ట్ ఫ్లోర్లో వస్తుంది ఫ్లాట్. మెయిన్ రోడ్డుకి వచ్చి చాలా దగ్గర ఉంటుందండి. ఇది మనకైతే bankauction అయితే వస్తుందండి. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. అది కూడా గుంటూరు సిటీ ప్రైమ్ ఏరియా అయినా AT అగ్రహారంలో అండి. ఇది మనకి ఫ్లాట్ అయితే ఇదేనండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది ఫ్లాట్. మీరు చూడొచ్చు, లోపల కిచెన్ ఏరియా చూడొచ్చు అండి. ఇది చాలా బాగుందండి, కొత్త ఫ్లాట్ అండి ఇది. చాలా నీట్గా ఉంది చూడొచ్చు. వుడ్ వర్క్ కానీ కబోర్డ్స్ కానీ అంతా కూడా చాలా బాగుందండి. కిచెన్ ఏరియా చూడొచ్చు, చాలా కలర్ఫుల్గా ఉందండి ఫ్లాట్ కూడా. ఫాల్ సీలింగ్ కూడా ఆల్రెడీ ఉందండి, ఫాల్ సీలింగ్ వచ్చేసింది. మీరు టీవీ యూనిట్ చూడొచ్చు, అంతా కూడా అండి వుడ్ వర్క్ చాలా క్వాలిటీ వర్క్ అయితే ఉందండి. మార్బుల్ ఫ్లోరింగ్ కూడా ఉంది. బెడ్రూమ్ చూడొచ్చు అండి, సఫిషియెంట్ స్పేస్ అయితే ఉంది బెడ్రూమ్లో కూడా. ఆల్రెడీ ఫాల్ సీలింగ్ అన్నీ కూడా చేస్తున్నాయి. అటు విత్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. సో ఇది మనకి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది కేవలం అండి 38 లక్షలకే వస్తుందండి. అది కూడా గుంటూరు సిటీ AT అగ్రహారంలో అండి. సో మీకు కనుక ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.